సాహితీ మిత్రులందరికీ ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. నా కవిత పేరు ప్రపంచ కవితా దినోత్సవం. ఆశల మెట్ల మీద నుండి దిగి వచ్చావో, అడియాసల అగాధంలో నుండి పైకి వచ్చావో, కానీ నన్ను ఆవహించావు కవిత, ఓ కవిత, నన్ను ఆవహించావు. పచ్చని చెట్ల మీద, ముచ్చటైన కోనేటి మెట్ల మీద చూపుల వలవేసి సేకరించిన భావసారాన్ని పిండి అక్షరాల పాత్రలలో నింపమంటావు. కొండ కోనలను చూసినా, మలయ మారుతం వీచినా నీవు నాలో పొంగి పొరలుతావు. పల్లె ప్రజల అమాయకత్వాన్ని, పల్లె పడుచుల ముగ్ధ మనోహర సౌందర్యాన్ని చూపుల చుక్కానిలో బంధించమంటావు. పసిపాపల నవ్వులలో, వసివాడని పువ్వులలో నన్ను వెతకమంటావు. మనుషులు వేరైనా దండలో దారంలాగా అందరిలో దాగి ఉండేది మానవత్వం ఒక్కటే అంటావు. నీవు చెప్పిన మాట నిజమే కవిత. వేషభాషలు వేరైనా, ప్రాంతాలు దేశాలు వేరైనా కమ్మని భావనలతో ప్రజలందరినీ నీలోనే బంధిస్తావు కవిత. అది అంతా నీ ఘనత. ప్రజలందరినీ నీలోనే బంధిస్తావు కవిత. అది అంతా నీ ఘనత. ధన్యవాదాలు.